హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు గుర్తింపు. ఇది ప్రతి ఒక్కరికి ఉండేదే, కానీ ఈ స్టోరీ చాలా బాగుండిద్ది, ఆశాంతం వినండి. అనూప్ ఆఫీస్ నుండి వచ్చేసరికి రేవతి పేపర్ మీద ఏదో రాసేస్తుంది. తన రాకను కూడా గమనించినంతగా ఏం రాస్తుందో చూద్దామని అతడు చప్పుడు చేయకుండా హాల్లోకి వెళ్ళి సోఫా వెనుక నిలబడి వెనుక నుంచి తొంగి చూశాడు. రాజకీయ నాయకురాలు, బిజినెస్ ఉమెన్, రైటర్, యాక్టర్, సమాజ సేవ, యోగా మాస్టర్. ఆ లిస్టు చాలా పెద్దదిగానే ఉంది. ఆ లిస్ట్ ఏమిటో, ఎందుకు రాస్తుందో అర్థం కాక తల గోక్కొని నెమ్మదిగా ఆమె ముందుకు వెళ్ళి గొంతు సవరించుకుంటూ దగ్గాడు. ఆమె తలెత్తి చూడలేదు. ఈసారి కాస్త పెద్దగా దగ్గాడు అని తలెత్తలేదు. 4-5 సార్లు దగ్గాక నీరసం వచ్చింది. సోఫాలో కూలబడ్డాక ఆమె రెండు భుజాల మీద చేతులేసి కదుపుతూ, రేవతి, ఏమిటా పరధ్యానం? నేను వచ్చి 10 నిమిషాలైంది తెలుసా అన్నాడు కోపంగా. తపోభంగమైన మహర్షిలా ఆమె అప్పుడే తలెత్తి చూసింది. ఓ, మీరు వచ్చారా? సారీ, గుర్తింపు కోసం ప్రయత్నించేటప్పుడు అదో తపస్సులా చెయ్యాలని నేను ఎక్కడో చదివాను, అందుకని ఏకాగ్రతగా అంటూ ఆగిపోయింది ఆమె. ఓ, ఆ ఏకాగ్రతగా నాలా నడి వయసులో ప్రయత్నం ప్రారంభించి విజయం సాధించి గుర్తింపు సంపాదించిన మహిళల పేర్లు రాసుకుంటూ వారి గురించి తెలుసుకుంటున్నానండి అంది రేవతి. ఓహో, గుర్తింపు కోసం సాగే ప్రయత్నం అన్నమాట అని మనసులోనే అనుకున్నాడు అతడు. పక్క నుండి రేవతి మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇదిగోండి, ఇవిడు చూడండి, 40 ఏళ్ల వయసులో బిజినెస్ ప్రారంభించి ఇప్పుడు ఓ రీటైల్ చైన్ ఓనర్గా గుర్తింపు పొందింది. ఇక ఈవిడ కూడా 40 ఏళ్ల వయసులో యోగా ప్రారంభించి 3 ఏళ్లలోనే రాష్ట్ర స్థాయి పోటీల్లో బంగారు పతకం సాధించి పాపులర్ అయిపోయింది. ఇప్పుడు ఈవిడ దేశ విదేశాల్లో అనేక గోల్డ్ మెడల్స్ కొడుతున్నారు. ఇక ఈవిడ సమాజ సేవకురాలు, తన్ను కూడా 40 ఏళ్ల వయసులో అంటూ ఒక్కో పేరు చూపిస్తూ చెప్పసాగింది. అతడు భార్య మాటలు వినటం ఆపేశాడు. కాసేపు విన్నట్టు నటించి ఆ తర్వాత అడిగాడు, అయితే ఇప్పుడేమంటావు అని. వీళ్ళందరి గురించి తెలుసుకున్నాక 40 ఏళ్ల వయసులోనూ గుర్తింపు సాధించొచ్చని నాకు నమ్మకం కలిగింది. వారందరి జీవితాలు స్టడీ చేశాక నేను మార్గం ఎన్నుకున్నాను అని అంది. ఏమిటది అని అడిగాడు. నేను యోగా నేర్చుకుని పలానా ఆవిడలా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు సాధిస్తాను. మొదట సాధిస్తాను అంది. మొదట కాస్త కంగారు అనిపించినా ఇంట్లో కూర్చొని టీవీ సీరియల్స్ చూడడం కన్నా ఆ యోగా ఏదో నేర్చుకోవడమే మంచిది కదా అని అనిపించింది అనూప్కి. అందుకే అతడు అలాగే కానీ అన్నాడు. మర్నాటి నుండి రేవతి యోగా క్లాసెస్కి వెళ్ళసాగింది. అయితే 3 రోజుల తర్వాత అనూప్ ఇంటికి వచ్చేసరికి రేవతి ఇంట్లోనే కనిపించింది. ఇంకా యోగా క్లాస్కి వెళ్ళలేదేం అని అడిగాడు అతడు. ఒక సుదీర్ఘమైన నిట్టూర్పు వదిలేక అంది. అనుకుంటాం కానివ్వండి, యోగా నేర్చుకోవడం అంత సులభం కాదండి. అబ్బో, ఒళ్ళంతా హూనమైపోతుంది, నా వల్ల కావట్లేదు. ఆ గుర్తింపు కోసం మరేదైనా మార్గం చూసుకుంటాలేండి అని అంది. అనూప్కి నవ్వొచ్చింది. ఆ నవ్వే మరికొద్ది రోజుల తర్వాత ఆవేశంగా మారబోతుందని ఆ క్షణం అతడికి తెలియదు. మరో వారం తర్వాత సమాజ సేవ చేసి ఎంతో పేరు ప్రఖ్యాతులతో పాటు పద్మశ్రీ అవార్డు కూడా సాధించిన వాళ్ళు ఉన్నారుగా, నేను ఈ రోజు నుండి సమాజ సేవ చేస్తా అని అంది రేవతి. భార్యకు గుర్తింపు పిచ్చి బాగానే ముదిరిందని అర్థమైనా సరే చూద్దాంలే అని మౌనంగా ఉండిపోయాడు. మర్నాటి నుండి ఇంట్లో వివిధ రకాల వంటలు మొదలైపోయాయి. వంటలు వండి పేదలకు పంచటం మొదలుపెట్టింది. అయితే వారం తర్వాత పెరిగిన ఇంటి ఖర్చు చూసుకుని బావురుమంది. దాంతో సమాజ సేవ అటకెక్కింది. మరికొద్ది రోజుల గ్యాప్ తర్వాత గుర్తింపు కోసం బిజినెస్ ఉమెన్గా మారతానంటూ ఆవకాయల వ్యాపారం మొదలుపెట్టింది. ఆర్డర్స్ సంపాదించలేక ఆ బిజినెస్ పక్కన పెట్టింది. నష్టం నష్టాలను కంటింది. గుర్తింపు సంపాదిస్తానంటూ రేవతి చేసే పనుల వల్ల కలిగే నష్టం చూస్తూ అప్పటి వరకు ఊరుకున్న అనూప్ ఒక్కరోజు బరస్ట్ అయిపోయాడు. గుర్తింపు తెచ్చుకోవడం అంటే అదేదో వంటగదిలో వంట చేసినంత సులభం అనుకుంటున్నావా? గుర్తింపు సంపాదించడం అంత సులభం కాదు. దానికి ఎంతో కృషి చేయాలి, ఎంతో ఓపిక పట్టాలి, కష్ట నష్టాలు తట్టుకోవాలి. ఇలా ఏదో మొదలుపెట్టి ఆ తర్వాత నేను చేయలేని చేతులు ఎత్తేస్తే జీవితంలో ఏది సాధించలేవు. ఎప్పటికే గుర్తింపు రావద్దు. ఇప్పటి వరకు జరిగిన నష్టం చాలు, ఇక ఆ ప్రయత్నాలు మానేయ్ అన్నాడు అనూప్. భర్త కఠినంగా మాట్లాడిన మాటలకు రేవతికి కోపం వచ్చింది. ఆ కోపం నిస్సహాయతగా మారింది. ఆ నిస్సహాయత ఏదో చెయ్యమని రెచ్చగొట్టసాగింది. దాంతో ఆమె ఓ నిర్ణయానికి వచ్చేసింది. జీవితంలో గుర్తింపు కోసం పోరాటం చేయలేనప్పుడు కాశీకి వెళ్ళి అక్కడే చావడం మేలు. ఆ పుణ్యంతోనైనా నేను మరో జన్మలోనైనా గుర్తింపు సాధిస్తాను. 15 ఏళ్ల సంసార జీవితంలో అనూప్తో గడిపిన అందమైన అనుభూతులు గుర్తుకొచ్చాయి ఆమెకి. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న కూతురు కళ్ళ ముందు కదలాడింది. ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణం.
మనసు మార్చుకొని ఇంటికి వెళ్ళిపోదామా అని అనుకుంది. మరుక్షణం అనూప్ మాటలు చెవుల్లో మారుమోగసాగాయి. గుర్తింపు తెచ్చుకోవడం అంటే అదేదో వంటగదిలో వంట చేసినంత సులభం అనుకుంటున్నావా? గుర్తింపు సాధించడం అంత సులభం కాదు అని మాటలు. లేదు, జీవితంలో అనుకున్నది సాధించలేనప్పుడు కాశీకి వెళ్ళి చావడం మేలు కదా అని అలా వందోసారి అనుకుని కింద పెట్టిన బ్యాగ్ అందుకొని లేవబోయింది. అప్పుడు వినిపించింది ఆ ఏడుపు. 5-6 ఏళ్ల పసిపిల్లలు ఇద్దరు ఎదురుగా ఉన్న చెట్టు కింద ఉన్నారు. ఆ పిల్లలను 4 కుక్కలు చుట్టుముట్టి అరుస్తూ కొరుకుతూ రక్కుతూ ఉన్నాయి. పిల్లలు తప్పించుకోవడానికి అటు ఇటు పరిగెడుతుంటే అవి మరింత రెచ్చిపోతున్నాయి. ఈ మధ్య కుక్కల దాడికి బలైన అనేక మంది పిల్లల గురించిన వార్తలు ఆమెకు గుర్తొచ్చాయి. అలా వదిలేస్తే ఆ కుక్కలు ఈ పిల్లల్ని కూడా కొరికి చంపేస్తాయి అనిపించింది. అందుకే రేవతి పరుగున ఆ చోటుకి వెళ్ళి చేతులు ఊపుతూ, హే వెళ్ళండి వెళ్ళండి, చెయ్ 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 పో అంటూ అరవసాగింది. కుక్కలు ఆమెకు భయపడలేదు. పైగా 4 కుక్కల్లో ఒక కుక్క పిల్లల్ని వదిలి ఆమె ముందుకొచ్చి అరవసాగింది. అసలే తనకు ఏ గుర్తింపు రావటం లేదన్న కోపం, కసి మనసుని అతలాకుతలం చేసేస్తున్నాయి. గుర్తింపు సాధించలేని తనకు సమాజమే కాదు ఈ కుక్కలు విలువ ఇవ్వటం లేదని అనిపించాక తన మీద తనకే అసహ్యం కలిగింది. నువ్వు గుర్తింపు సాధించడం అంత సులభం కాదు అని వికటాహాసం చేస్తున్న అనూప్ కళ్ళ ముందు కదిలాడు. అంతే, రేవతి ప్రపంచాన్ని మర్చిపోయింది. Frustration, frustration. ఆమె తన ముందు మొరుగుతూ రక్కటానికి ప్రయత్నిస్తున్న కుక్కను అలా ముందుకు దూకి ఇలా రెండు చేతులతో ఎత్తి దాన్ని కాళ్ళు పట్టుకొని పైకి లేపింది. గుర్తింపు లేని నన్ను ఈ సమాజం పట్టించుకోవటం లేదు, నువ్వు కూడా నన్ను పట్టించుకోకపోతే ఎలాగే అని మనసులో గొనుక్కుంటూ ఆ కుక్కను నేలకేసి బాదింది. పాపం ఆ కుక్క అలాంటి రెస్పాన్స్ ఊహించలేదు. ఆ కుక్క లేవలేక కుయ్యో మరో అంటూ మూలగసాగింది. సాటి కుక్క అంత దారుణంగా దెబ్బతిని మూలగతుండటంతో రెచ్చిపోయిన మరో కుక్క పిల్లల్ని వదిలి ఆమె దగ్గరకొచ్చి ఛాతి మీద రెండు కాళ్ళు పెట్టి కొరకటానికి ప్రయత్నించింది. అప్పుడే అనూప్ గుర్తొచ్చాడు. అతడు ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నప్పుడు ఎంతో ప్రేమగా తను అతడి మెడ మీద సున్నితంగా కొరికేది. అలాంటి తనను అతడు ఏమన్నాడంటే అంటూ అతడి మాటలు మరోసారి చెవుల్లో మారుమోగాయి. అంతే, అనూప్ మీద కోపం ఆ కుక్క మీద చూపించింది. ఆ కుక్క మేడ మీద గట్టిగా కొరికింది.
మనుషుల్ని తాము కసిగా కొరకడం మామూలే, కానీ ఆ మనిషి కుక్కనైనా తననంత కసిగా కొరకడం గమనించాక అంత బాధలో కూడా ఆ కుక్క ఆశ్చర్యపోయి ఆ ముఖంలోకి చూస్తుండిపోయింది. రేవతి ఆ కుక్క ఆశ్చర్యాన్ని పట్టించుకోలేదు. ఎంత బలంగా కుక్కను విసిరేసిందంటే సినిమా స్టంట్స్ సీన్స్ హీరో కొడితే రౌడీ కొట్టుకున్నట్టు ఆ కుక్క తాకిడికి రైల్వే పార్కింగ్ ప్లేస్ గోడ బద్దలై కుక్క గోడ అవతల పడింది. అక్కడ పట్ట ఆ కుక్క చావు కేక పెట్టింది. ఆ చావు కేకలోనే తమకు సందేశం అందిందేమో, మిగిలిన రెండు కుక్కలు తోక ముడుచుకొని పారిపోయాయి. రేవతి ఆవేశం చల్లార్చుకోవడానికి మోకాళ్ళ మీద కూర్చుని రొప్పసాగింది. అప్పుడే అక్కడికి పరిగెత్తుకొని వచ్చిన ఆ పిల్లల తల్లిదండ్రులు ఏం జరిగిందో తెలుసుకుని రేవతిని పట్టుకొని ఏడ్చేశారు. దురదృష్టమో అదృష్టమో జరిగిన దృశ్యాన్ని ఓ వ్యక్తి ఫోన్లో షూట్ చేసి వెంటనే సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. రేవతి కాశీకి టికెట్ తీసుకుని లేడీస్ కంపార్ట్మెంట్లోకి ఎక్కి కిటికీ పక్కన కూర్చుంది. రైలు కదిలింది. అయిపోయింది, తన జీవితం ఏ గుర్తింపు లేకుండా కాశీలో ముగిసిపోతుంది అనుకుని ఆమెకు కన్నీళ్ళు వచ్చాయి. ఆ కన్నీళ్ల మధ్యనే ఆమెకు ఓ వ్యక్తి పరిగెత్తుకుంటూ తన కంపార్ట్మెంట్ వైపు రావటం కనిపించింది. అప్పుడెప్పుడో చూసిన దిల్వాలే దుల్హనియా లే జాయేంగే అన్న సినిమాలో షారుఖ్ ఖాన్ కాజల్ కోసం పరిగెత్తుకు వచ్చే దృశ్యం కళ్ళ ముందు కదలాడింది. అలా పరిగెట్టుకుంటూ వస్తున్నది తన మొగుడులాగానే అనిపించింది. అంతలోనే ఆ వయసులో ఉన్నప్పుడే ఆయన నా కోసం పరిగెత్తలేదు, ఇక ఈ వయసులో ఏం పరిగెత్తుకొస్తాడులే, అయినా నేను కాశీకి వెళ్తున్నానని కూడా ఆయనకు తెలియదు కదా అనుకుంటూ దీర్ఘంగా నిట్టూరుస్తుండగా ఆమె అనుమానం బలపడింది. కళ్ళు నలుపుకుంటూ అటు చూస్తే అను పరిగెత్తుకు రావడం కనిపించింది. అంత భారీ శరీరం, ఎక్కువ దూరం పరిగెడితే ఏమవుతుందోనన్న భయం వేసి ఆమె వేగంగా కదిలి కంపార్ట్మెంట్లో నుండి కిందకు దూకేసింది. అసలు నేను ఇంట్లో ఎలాంటి మెసేజ్ పెట్టలేదు కదా, నేను రైల్వే స్టేషన్లో ఉన్నట్లు నీకెలా తెలుసు? ఆ ప్రశ్న ఆమె అడగబోయేంతలో దగ్గరగా వచ్చిన అతడు పలికాడు. గుర్తింపు రాలేదని నువ్వు ఇక బాధపడక్కర్లేదు, నీకు కావాల్సిన గుర్తింపు వచ్చేసింది. ఆమెకు ఆ మాటలు నమ్మబుద్ధి కాలేదు. చాలండి, ఎన్నో ప్రయత్నాలు చేసినా రాని గుర్తింపు కాశీకి వెళ్ళే రైలు ఎక్కగానే వచ్చేస్తుందా? ఇంటికి తీసుకెళ్ళడానికి ఇలాంటి అబద్ధాలు చెప్పకండి అంది కోపంగా. నువ్వు నమ్మవని తెలుసు కానీ పోనీ నీ మొబైల్ తీసి నీకు నచ్చిన న్యూస్ ఛానల్ ఓపెన్ చేసి చూడు అన్నాడు అనూప్. భర్త ముఖంలోకి తదేకంగా చూసింది రేవతి. అత్తగాడు అబద్ధం చెప్తున్నట్టు అని అనిపించలేదు. అలాగని తనకి ఇంతలోనే ఎలా గుర్తింపు వచ్చిందబ్బా అర్థం కాలేదు ఆమెకి. అయినా న్యూస్ ఛానల్స్లో వస్తున్న న్యూస్ ఏంటి, ఆ న్యూస్కి తన గుర్తింపుకి సంబంధం ఏంటి అని ఆలోచిస్తూ మొబైల్ చేతిలోకి తీసుకుంటుంటే చేతులు వణికాయి. తను రెగ్యులర్గా చూసే న్యూస్ ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేసింది. తను రోజూ చూసే న్యూస్ రీడరు ఎమోషనల్గా వార్తను వినిపిస్తుంది. కుక్క మనిషిని కరిస్తే అది వార్త కాదు, కానీ మనిషి కుక్కని కరిస్తే ఖచ్చితంగా అది వార్తే. నిన్న మొన్నటి వరకు మనుషుల్ని కరిచి ప్రాణాలు తీస్తున్న కుక్కల గురించిన వార్తల గురించి విన్నాం, చూసాం. ఇప్పుడు తనకు సంబంధం లేని పిల్లల్ని కాపాడడం కోసం ప్రాణాలకు తెగించి కుక్కను కరిచి చంపిన ఒక వీర నారీమణి వీరోచిత పోరాటం చూడండి అంటూ రేవతి కుక్కను కొరికి విసిరి కొడుతున్న దృశ్యం అదేదో సామెత చెప్పినట్టు వేసిందే వేస్తూ పదే పదే ప్రసారం కాసాగింది. మరోవైపు న్యూస్ రీడర్ వాయిస్ అప్పుడప్పుడు వినిపించసాగింది. ఆమె ఎవరో తెలియదు కానీ షీస్ రియల్లీ న్యూస్ మేకర్. 10 నిమిషాల క్రితమే విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గర జరిగిన ఈ సంఘటన ఇప్పుడు సోషల్ మీడియాను ఊపేస్తుంది. కోట్లలో వ్యూస్, లక్షల్లో లైక్లు, వేలల్లో కామెంట్స్, చరిత్రను తిరగరాసిన వార్త అనే పదానికి అర్థం చెప్పిన మహిళ ఆమె. రేవతి మొబైల్ ఫోన్ కేసి తదేకంగా చూస్తూ ఉండిపోయింది. కుక్కలతో పోరాడుతున్నప్పుడు తన రూపం చూస్తుంటే తనకే భయంకరంగా అనిపిస్తుంది. తన మొగుణ్ణి తానంత కసిగా కొరకాలని అనుకుందా? తన అదృష్టం ఏమిటంటే అతడికి ఆ విషయం తెలీదు. అంతలోనే ఏమైతేనే తనను కోట్ల మంది చూశారన్న సంతోషం ఉక్కిరి బిక్కిరి చేయసాగింది. సరిగ్గా అప్పుడే ప్లాట్ఫామ్ మీద ఉన్న కొందరు ప్రయాణికులు రేవతిని గుర్తుపట్టారు. ఆమెను చుట్టుముట్టి, మేడం మీరెలా ఫైట్ చేశారో తెలుసా అంటూ ఆమెతో సెల్ఫీల కోసం ఎగబడసాగారు. అప్పటికే ఆమె కోసం వెతుకుతున్న ఛానల్స్ అన్నీ అక్కడికి చేరుకున్నాయి. లైవ్ టెలికాస్ట్ పెట్టి మరీ ఆమెను చూపిస్తూ చెత్త ప్రశ్నల వర్షం కురిపించసాగాయి. మేడం, పసిపిల్లల ప్రాణాలు కాపాడినందుకు మీరెలా ఫీల్ అవుతున్నారు? మీకు వీరనారీమణి అవార్డు వస్తుందని మీరు అనుకుంటున్నారా అని. కుక్కలతో పోరాడేటప్పుడు మీకు భయం అనిపించలేదా? ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పి వాళ్ళను వదిలించుకొని ఇల్లు చేరింది. ఇంటికి చేరుకున్నాక బంధుమిత్రుల ఫోన్లతో కాస్త విసుగొచ్చేసింది. కానీ తనకు నచ్చిన గుర్తింపు ముందు ఆ కష్టాలన్నీ కామనే కదా అని అనిపించి ఆనందం ఆర్నవమైంది. అంత ఆనందంలో కూడా కుక్కలో మొగుణ్ణి ఊహించుకొని ఆ కుక్కను కొరికిన విషయం మా ఆయనకి మాత్రం తెలియకూడదు దేవుడా అని మనసులోనే దేవుణ్ణి ప్రార్థించింది. ఇది కథ. Please subscribe me.